Print and electronic media వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మరి గత వారం రోజుల నుంచి కూడా రాజకీయంగా కొన్ని వార్తలు ప్రచురించబడుతున్నాయి. అది సోషల్ మీడియాలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, ప్రింట్ మీడియాలో కానీ కొన్ని ఛానల్స్, కొన్ని పేపర్లు తప్పుడుగా ప్రచారాలు చేస్తున్నారనేది మేము గమనిస్తూ ఉన్నాం. మిమ్మల్ని అందరినీ మేము కోరుకునేది ఏంటంటే, వాస్తవం లేని దాన్ని మరి మీరు చిత్రీకరించి మరి అది వాస్తవంగా మీరు ప్రచురించడం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాయని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియపరుచుకుంటా ఉన్నాం. మరి నిన్ననే కొన్ని ఛానల్స్లో మరి ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ గారు తెలుగుదేశం వైపు చూస్తున్నారనే వార్త రావడం నన్ను ఆశ్చర్యపరిచింది. మా మిత్రులు చెప్పేంత వరకు కూడా నేను కూడా గమనించలేదు. గమనించిన తర్వాత దాని మీద నేను స్పందించవలసినటువంటి అవసరం కూడా ఉంది కాబట్టి ఈ రోజున పత్రికాముఖంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాంటి ఆలోచన కానీ అలాంటి ధోరణి కానీ నాలో లేదు, మా కార్యకర్తలో లేదు, మా లీడర్షిప్లో లేదు. మేము ఎప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నడడానికి సంసిద్ధులే ఉన్నాం. మా జీవితకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలన్న ఆలోచనతో ఉన్నాం తప్పితే వేరే ఆలోచన అయితే ఏమి లేవు. జగన్మోహన్ రెడ్డి గారు అంతిమంగా ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో, మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో ఆ నిర్ణయానికే మేమందరం కూడా కట్టుబడి పనిచేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతామని చెప్పి ఈ పత్రికా విలేకరుల మూలకంగా అంటే అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా మేము తెలియపరచుకుంటా ఉన్నాం. ఈ తప్పుడు వార్తలు ప్రచురించవద్దని, వాస్తవాలు ఉంటే ప్రచురించండి కానీ అవాస్తవాలు ప్రచురించవద్దని మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, మమ్మల్ని ఒక విధంగా మీరు మరి పత్రికాముఖంగా బదనాం చేయడం అనేది కరెక్ట్ కాదనేది మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం.